10 ఏళ్ల వయసులో నటించడం మొదలుపెట్టి బామ్మ వయసు వచ్చే వరకు అలుపెరగని సినీ ప్రయాణం సాగించిన సీనియర్ మోస్ట్ నటి ఆమె. ఇక ఈరోజు మనం అంత గొప్ప నటి గురించి, ఆమె ఎవరో, ఆమెకు సంబంధించిన విషయాలని తెలుసుకుందాం. ముందు ఆమె ఎవరో తెలియాలి అంటే మీకు ఒక సినిమా గుర్తుండాలి. అది కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన మురారి సినిమా. ఇక మురారి సినిమాలో శబరి గుర్తుందా? అదేనండి, మహేష్ బాబుకి బామ్మగా కనిపించిందే ఆమె. మనం మాట్లాడుకోబోతున్న సీనియర్ మోస్ట్ నటి సుకుమారి. మలయాళీ కుటుంబానికి చెందిన ఈమె ఆ రోజుల్లో 4వ ఫారం వరకు చదువుకుంది. చిన్నప్పటి నుంచి నాట్యం మీద ఉన్న ఆసక్తితో భరతనాట్యం, కూచిపూడి నేర్చుకుంది. అయితే ఇక ఈమె సినీ ప్రయాణం ఎలా మొదలైందయా అంటే, తన అక్క అయిన తమిళ నటి పద్మినితో కలిసి సినిమా షూటింగ్లకు వెళ్లేదట. అలా షూటింగ్కి వెళ్తున్న రోజుల్లోనే ఈమెను చూసి ఒక తమిళ్ డైరెక్టర్ ఈమెకి సినిమాలో నటించే అవకాశాన్ని కల్పించాడు. ఆ విధంగా తమిళ్లోని ఓర్ ఇల్ రన్ అన్న సినిమాతో తెరంగేట్రం చేసింది. ఒక్క సినిమాతో మొదలైన ఆ ప్రయాణం ఎన్నో వేల సినిమాల దాకా కొనసాగింది. హీరోయిన్ గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా తల్లి పాత్రల్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు. తమిళ్, మలయాళ భాషల్లో తిరుగులేని నటి ఎవరయా అంటే సుకుమారి అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నిజంగా ఈమె ఎంత గొప్ప నటి అంటే కేవలం తమిళ్, మలయాళమే కాకుండా కన్నడ, ఒరియా, బెంగాలీ, తెలుగు భాషల్లో కూడా నటించింది. ఇందాక చెప్పుకున్నట్లు ఈమె కేవలం నటి మాత్రమే కాదండోయ్, ప్రముఖ నాట్య కళాకారిణి మరియు సింగర్ కూడా. ఎన్నో సంగీత మరియు నాట్య కచేరీలు చేసింది. దేశ విదేశాలలో ఎన్నో డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చి డాన్సర్గా మంచి గుర్తింపును తెచ్చిపెట్టుకుంది. మురారి సినిమాలో ముగ్గు బుట్ట లాంటి తెల్లని జుట్టుతో కనిపించిన ఈ భామ ఇంతటి టాలెంటెడా అని వింటుంటే ఆశ్చర్యంగా ఉంది కదూ. ఇక ఈమె మాత్రమే కాదండోయ్, ఈమె అక్కా చెల్లెళ్ళు కూడా తమిళ్లో స్టార్ నటులే. ఇంతకీ వాళ్ళెవరో కాదు, ఒకానొకప్పుడు స్టార్ హీరోయిన్స్ గా తమిళ సినిమా రంగంలో రాణించిన పద్మిని, రాగిణి, లలితలు ఈమెకి అక్క వరుస అవుతారు. ఇక వీళ్లతో కాకుండా ఈమె భర్త కూడా తమిళ్లో టాప్ డైరెక్టర్. అతడి పేరు భీమ్ సింగ్. ఈయన తెలుగులో కూడా ఎన్నో మంచి సినిమాలకి దర్శకత్వం వహించాడు. 1962లో ఒకే కుటుంబం, మా ఇంటి బాధ్యత, మనసిచ్చిన మగువ, భాగ్యశీలులు, చిరంజీవి, బంగారు మనిషి, ఎవరు దేవుడు, కరుణామయుడు వంటి సినిమాలకి దర్శకత్వం వహించి దర్శకుడిగా తెలుగు తెర ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాడు.
ఇక భర్త, అక్కలు మాత్రమే కాదండోయ్, ఈమె కొడుకు కూడా నటుడే. ఇక అతడి పేరు సురేష్. ఇతడు తమిళ్లో హీరోగా ఎన్నో సినిమాల్లో కనిపించాడు. అమ్మో నారాయణ, యువజనోత్సవం వంటి సినిమాల్లో నటించాడు. అంతేకాకుండా ఇతడు డాక్టర్ కూడా. ఇక మరొక విషయం ఏంటయా అంటే అక్కలు, భర్త, కొడుకు కాకుండా ఈమె కోడలు, అల్లుడు కూడా మన తెలుగులో స్టార్ హీరో హీరోయిన్లుగా మంచి గుర్తింపు సంపాదించుకున్నవాళ్ళు. ఇక వాళ్ళెవరో చెప్తే మనం నోరెళ్ళబెట్టవలసిందే. ఇక వాళ్ళు మరెవరో కాదండోయ్, స్టార్ హీరోయిన్ గా తెలుగు తెర ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయిన శోభన మరియు హీరోగా మనలందరినీ ఆకట్టుకున్న వినీత్ ఈమెకి వరుసకి మేనల్లుడు, మేనకోడలు అవుతారు. సీనియర్ నటి సుకుమారి దాదాపు 2000కు పైగా సినిమాల్లో నటించి ఎన్నో నేషనల్ అవార్డ్స్ ని సొంతం చేసుకుంది. నటి సుకుమారి మాత్రమే కాకుండా ఆమె భర్త, అక్కలు, కోడలు, అల్లుడు ఇలా అందరూ సినిమా రంగానికి చెందిన వాళ్లేనన్నమాట. నిజంగా ఇవన్నీ వింటుంటే ఎంతో ఆసక్తికరంగా ఉంది. ఇక ఈమె 1946 నుంచి 2011 వరకు సాగిన ఆమె సినీ జీవితం తెలుగులో సపోర్టింగ్ ఆర్టిస్టుగా ఎన్నో పాత్రలు పోషించిన ఈమె ఒక తల్లి పిల్లలు, రాణి రత్నప్రభ, భట్టి విక్రమార్క, లవకుశ, పల్లెటూరి బావ, బంగారు మనిషి, సీతారాములు, శ్రీవారి ముచ్చట్లు, విశ్వరూపం, అగ్గిరవ్వ, చందమామ, రాముడు కాదు కృష్ణుడు, నిర్ణయం, శుభాకాంక్షలు, మురారి, సాంబ, లక్ష్మీపుత్రుడు, కుదిరితే కప్పు కాఫీ ఇలా ఎన్నో సినిమాల్లో తనదంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న ఒక గొప్ప నటి. మరొక విశేషం ఏంటయా అంటే నాగార్జున నటించిన నిర్ణయం సినిమాలో జాలీ ఆంటీగా నాగార్జునతో కలిసి తాగి డాన్స్ చేస్తుందే ఆమెనండోయ్ మనం మాట్లాడుకుంటున్న గొప్ప నటి సుకుమారి. మొత్తానికి మన జాలీ ఆంటీ కోడలు, అల్లుడు ఇద్దరు తెలుగులో స్టార్ నటులేనన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.